నమస్తే, జీవీఆర్ టాక్స్ లోకం తీరు. విజయసాయిరెడ్డి బయటికి వచ్చి కొత్త నాటకాన్ని మొదలుపెట్టారు. కూటమి అభ్యర్థుల్లో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే చూడాలనిపిస్తుందంట. ఈ కూటమి గురించి మీకెందుకు సార్? మీరు ముందు వైఎస్ఆర్సీపీని చూడండి. విజయసాయిరెడ్డి గారు, మీరు వైఎస్ఆర్సీపీ గురించి ఆలోచించండి. వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు పీకల్లో కేసుల్లో మునిగిపోయి ఉన్నారు. ఆయన జైలుకి వెళ్ళడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. విజయమ్మ గారికి ఎటు వయసు అయిపోయింది, నువ్వేమనో ఎటు పండిపోయిన ముసలోడివి. ఇక మిగిలింది కాంగ్రెస్లో ఉన్న షర్మిలారెడ్డి. ఆమెని సీఎంగా చూడాలని చెప్పేసి నువ్వు కోరుకో. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆమెని వైఎస్ఆర్సీపీ పార్టీలో సీఎం అభ్యర్థిగా చూడాలని చెప్పి కోరుకో, అది మంచిది. ఎందుకంటే ఆమె జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి పార్టీ నిలబెట్టి పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేసింది. కావున షర్మిలారెడ్డిని ముఖ్యమంత్రిగా చూడు వైఎస్ఆర్సీపీ.